వాహనాలు పెరిగాయి. ఫలితంగా ట్రాఫిక్ విపరీతంగా పెరిగి ప్రతి సెంటర్లో కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. పటిష్టవంతమైనటువంటి సిగ్నల్ లైట్ వ్యవస్థ లేకపోవడంతో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు. అది అధికారుల యొక్క సమన్వయ లోపంతో జరుగుతున్నటువంటిది. మున్సిపల్ మున్సిపల్ అధికారులు, పోలీసు అధికారులు సమన్వయంతో వ్యవహరించి ప్రతి సెంటర్ లో కూడా సిగ్నల్ లైట్ వ్యవస్థను మెరుగుపరచాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆవు ఈనిందంటే దూడను కట్టేయండి అన్న చందంగా ఉంటది అధికారుల యొక్క వైఖరి. ట్రాఫిక్ పెరిగింది కాబట్టి రోడ్లను విస్తరణ చేయమంటారు, అది కాదు ఫలితం. రోడ్లకు ప్రత్యామ్నాయమైనటువంటి రోడ్లు ఏర్పాటు చేసుకునేటటువంటి దానికోసం అధికారులు అన్వేషించాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా పాత బస్తీలో మిల్క్ ప్రాజెక్ట్ నుండి తమ్మిన పోతరాజు రోడ్డు, కేటీ రోడ్డు ఒకటే కాదు, ఈ రోడ్డుకి అనుసంధానంగా వచ్చేటటువంటిది కేఎల్ రావు నగర్ నుంచి ఫోర్మెన్ బంగ్లా మీదుగా పంజా సెంటర్ కు వెళ్లేటటువంటి రూటుని సక్రమంగా ఏర్పాటు చేయాలి. అలాగే పూర్ణ ఎలక్ట్రికల్ దగ్గర నుంచి జోడిబొమ్మల సెంటర్ మీదుగా మహంతిపురం, టైలర్పేట, గొల్లపాలెం గట్టు మీదుగా పంజా సెంటర్ కు వెళ్లే రోడ్డుని అభివృద్ధి చేయాలి. అలాగే కొండ ప్రాంతం చూస్తే మనకి సైద్ అప్పలస్వామి కాలేజీ దగ్గర నుంచి కొండ ప్రాంతాన్ని శివారుగా ఉన్నటువంటి బ్రాహ్మణ వీధి వరకు రోడ్డు వెడల్పు చేస్తే ఖచ్చితంగా అప్పుడు ప్రతి వాహనం కూడా ఇదే రోడ్డు కేటీ రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అలాగే నగరంలో అనేక ప్రాంతాల్లో కూడా ప్రత్యామ్నాయ రోడ్ల కోసం అన్వేషించి ట్రాఫిక్ నియంత్రణకి తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అధికారులు ఏ రకంగా ఉన్నారంటే వాహన వాహనదారుల మీద ఫైన్లు వేసేటటువంటి దాని మీద ఉండేటటువంటి శ్రద్ధ, ఆ వాహనాలు సక్రమంగా ఎటువంటి ఆటంకం లేకుండా వెళ్లేటటువంటి దానికి మాత్రం శ్రద్ధ వహించకపోవటం దుర్మార్గం, అది శోచనీయం. తక్షణమే మున్సిపల్ అధికారులు అలాగే పోలీసు వ్యవస్థ సమన్వయంతో నగరంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం తక్షణ చర్యలు చేపట్టాలని, అన్ని సెంటర్స్ లో కూడా సిగ్నల్ లైట్ల వ్యవస్థని మెరుగుపరచాలని, ముఖ్యంగా చిట్టినగర్ అలాగే సితారా సెంటర్ ప్రధానమైనటువంటి సెంటర్స్ లో నగరంలో ఆ వైపుగా చర్యలు చేపట్టాలని సిపిఐగా అధికారుల దృష్టికి తీసుకొచ్చేటటువంటి దానికోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. అధికారులు తక్షణమే స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు.